Welcome to 4 Sides TV prime news. నేను మీ సంపత్ కుమార్. ఇప్పుడు బులెటిన్లో ఒకసారి హెడ్లైన్స్ చూద్దాం. క్యారమ్స్లో ప్రపంచ విజేత, అకాడమీ ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తా. తప్పుడు ఫిర్యాదుపై స్పందన, కిట్టని వాళ్లే చేశారని ఆరోపణ. హాస్పిటల్స్కు ధీటుగా వైద్యం, జీజీహెచ్లో విజయవంతం. ఘనంగా కృతజ్ఞత సభ, పోస్టర్ విడుదల. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కువైట్ అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు విదేశీ వ్యవహారాల చొరవతో 25,28,000 పరిహారం అందించారు. జూన్ 12న కువైట్ మ్యాంగాఫ్ సూపర్ మార్కెట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన వ్యక్తుల కుటుంబాలకు విదేశీ వ్యవహారాల చొరవతో ఒక్కొక్కరికి 12,64,000 రూపాయలు చొప్పున పరిహారం అందజేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. కలెక్టర్ ఛాంబర్లో బాధిత కుటుంబ సభ్యులకు చెక్కులు అందజేశారు. పెరవలి మండలం అన్నవరప్పాడుకు చెందిన మీసాల ఈశ్వరుడు సతీమణి మీసాల చిట్టికాసులకు, కండవల్లికి చెందిన మృతుడు మొల్లేటి సత్యనారాయణ సతీమణి మొల్లేటి అనంతలక్ష్మిలకు చెక్కులు అందజేశారు. కేంద్ర విదేశీ వ్యవహారాల చొరవతో కువైట్ ప్రభుత్వం ప్రకటించిన పరిహారం అందజేసినట్లు తెలిపారు. Telangana ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ మరియు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా ముదిరాజ్ అధ్యక్షుడు మానగల్ల రామకృష్ణయ్య ముదిరాజ్ చే ముదిరాజ్ పతాకావిష్కరణ చేయడం జరిగింది. ముదిరాజ్లను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజ్ బిడ్డకి మత్స్యశాఖలో సభ్యత్వం కల్పించాలని, జనాభా ప్రాతిపదికన రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వాలన్నారు.
మత్స్యకారుల ఐక్యత, జై పెద్దమ్మ తల్లి.
మరి ఈ కార్యక్రమము ఇంతటితో కాకుండా ప్రతి ఇంటికి telangana ప్రభుత్వం చేపడుతున్నటువంటి సర్వేలో మన కులం ముదిరాజు కులం అని, మన వృత్తి మత్స్యకార వృత్తి అని ప్రతి ఒక్కరు కూడా వచ్చే అధికారులకు తెలియజేయాలని, ప్రతి గ్రామ గ్రామాన ఈ జెండాలు ఎగురవేయాలని చెప్పి ఈ telangana ముదిరాజ్ సభ పక్షాన ముదిరాజ్ బంధువులకి మరి ఈ కార్యక్రమము ఇంతటితో కాకుండా ప్రతి ఇంటికి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వీరవాసరం మండలం బాలేపల్లికి చెందిన ఆక్వా రైతు పాలా శ్రీనివాస్ జిల్లా మత్స్యకార కార్యాలయం వద్ద ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. గతంలో తన చెరువులు కోర్టులో ఉండగానే ప్రత్యర్థుల ఫిర్యాదు అందిన 48 గంటల్లో కక్షపూరితంగా కొట్టేయడం జరిగిందని, గత నెల 28వ తారీఖున ఫిర్యాదు చేయగా జేసీ దానిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చిన ఫైలు కనబడడం లేదని, కాసేపు లేదని కాసేపు రోజులు గడిపారని, న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించారు. అప్పుడు గుర్తుకు రాని రూల్స్ ఇప్పుడు గుర్తుకు రావడం అధికారుల అలసత్వానికి నిదర్శనమని, అందుకే ఆత్మహత్య శరణ్యమని ఆత్మహత్యకు పూనుకున్నానని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. మరో ఆక్వా రైతు వెంకటరామరాజు మాట్లాడుతూ 6 నెలల క్రితం నిబంధనలకు వోల్టా చట్టానికి విరుద్ధంగా ఉప్పునీటి బోర్లతో వనామీ పండిస్తున్నారని ఫిర్యాదు చేయడం జరిగిందని, పెనుమంట్ర మండలం నెలమూరులో చెరువు 2 సంవత్సరాల నుండి ఖాళీగా ఉన్న చెరువులోని బోర్లను కక్షపూరితంగా జిల్లా మత్స్యశాఖ అధికారులు తొలగించడం జరిగిందని, 6 నెలల క్రితమే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా స్పందించకపోగా సమస్య పరిష్కారమైనట్లుగా మెసేజ్ పంపారని ఆవేదన వ్యక్తం చేశారు.
2021లో నేను బాలేపల్లి ఎక్స్ సర్పంచ్ని. 2021 పంచాయతీ ఎలక్షన్లో నేను సర్పంచ్గా పోటీ చేశాను వైసీపీ అభ్యర్థి మీద. దాన్ని పురస్కరించుకుని ఇప్పుడు ప్రజెంట్ ఆ వైసీపీ అభ్యర్థి గెలిచాడు. ఆ గెలిచిన ధర్మిల అక్కడి నుంచి నా మీద ప్రతీకార వాంఛతో రగిలిపోతున్నాడు. ధర్మిల కంప్లైంట్ పెట్టించి నా చెరువుల్ని 2022లో ఆ కోర్టులో ఉన్నటువంటి దాన్ని విత్డ్రా చేయించి 2022 1/10 అక్టోబరు 1ని 58 రోజులు ఉన్నటువంటి ఆక్వాకల్చర్ని ట్యాంకుల్ని గండిపెట్టించాడు. ఆ తర్వాత నేను కోర్టుకు వెళ్ళాను. అదే విషయం ఆయన కూడా ఒక 10 ఎకరాలు చేస్తున్నారు. చేస్తుంటే మరి ఆ చట్టాలు కూడా ఆయన కూడా పనిచేస్తాయి కదా, మీరు దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి నేను 28/10/2024 తారీఖున జాయింట్ కలెక్టర్ గారికి నేను కంప్లైంట్ చేస్తే పీజీఆర్ఎస్లో దాన్ని పురస్కరించుకుని హీరింగ్ కండక్ట్ చేసి ఈయన చేసింది కూడా కరెక్ట్ కాదు కదని చెప్పేసి ఆయన క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేస్తే ఇప్పుడు ఇవాళ వరకు, ఇవాళ 16 రోజు ఇవాళ వరకు ఏ విధమైన దాని మీద ఫైల్ మీద ప్రొసీడింగ్స్ లేవు. నేను ఆ ఫైల్ ఏమైందని అడుగుతుంటే ఫైల్ అసలు కనపడలేదని చెప్పేసి బాధ్యత రాహిత్యంగా జిల్లా మత్స్యశాఖ అధికారి వారు నాకు చెప్పడం ధర్మిల నేను ఈరోజు నేను మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుంటాను, మీరు ఎలా సమాధానం చెప్తే అంటే, అప్పుడు ఫైల్ నేను బయటికి వెళ్ళి పాయిజన్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్తే నాకు ఫైల్ దొరికింది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఆ మనస్తాపంతో పాయిజన్ కొనుక్కునేటప్పుడు మీడియా సోదరులకి నేను తెలియపరిస్తే మీరు కంగారు పడకండి, మేము కూడా వస్తామని చెప్పేసి మీకు న్యాయం చేసేటట్టు మేము కూడా కృషి చేస్తాం అని చెప్పేసి అన్నారు. నేను ఒక అడ్వకేట్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని అయినప్పుడు కూడా నాకు న్యాయం జరగట్లేదు. ఆయన మీద.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఒక ఏడాది కాలం పూర్తి కాకముందే 60,000 ఉద్యోగాలను పూర్తి చేసి నిరుద్యోగ యువతకు నమ్మకం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతా సభ నిర్వహిస్తున్నట్లు ఓయూ నిరుద్యోగ జేఏసీ విద్యార్థి సంఘాల నేతలు తెలిపారు. సభకు సంబంధించిన పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. నిరుద్యోగ విద్యార్థి నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ డిసెంబర్ 18 తారీఖు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులతో చెలగాటమాడిందని మండిపడ్డారు. టీఎస్పీఎస్సీ పరీక్షా పత్రాలు నమ్ముకొని నిరుద్యోగులను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
revanth reddy గారి పరిపాలన విద్యార్థి నిరుద్యోగుల పాలిట స్వర్ణయుగంగా మారింది. ఇది వాస్తవం. గతంలో విద్యార్థులు నిరుద్యోగులు అనేక అవస్థలకు గురయ్యారు మాజీ ముఖ్యమంత్రి kcr గారి పరిపాలనలో. ఎన్నడూ లేని విధంగా 3వ తరగతి నుంచి పీజీ విద్యార్థుల వరకు సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు, హాస్టల్లో ఉండే విద్యార్థులకు 40% డైటు కాస్మోటిక్ ఛార్జీలు పెంచిన ఘనత ముఖ్యమంత్రి revanth reddy గారిది. అదేవిధంగా గతంలో పోటీ పరీక్షలు నిర్వహించాలంటే ఆ ప్రభుత్వానికి చేత కాలేదు. అదేవిధంగా 16 ప్రశ్నాపత్రాల లీకేజీలతో నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడారు. చదువుకుంటే ఉద్యోగం రాదు, మరి దొడ్డిదారులు కొంటే ఉద్యోగం వస్తుందనేటువంటి ఆ నమ్మకాన్ని నిరుద్యోగుల్లో కలిగించారు. కానీ వాటన్నిటిని కూడా తొలగించే విధంగా పారదర్శకంగా revanth reddy గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 7కు ఏడాది పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ప్రతి పరీక్షను కూడా సమర్థవంతంగా, పటిష్టంగా, పారదర్శకంగా నిర్వహించి వేగవంతంగా నిరుద్యోగులకు కొలువులిచ్చి వాళ్ళని ఉద్యోగులుగా చేయటం జరిగింది. కాబట్టి వీరి యొక్క పరిపాలన నిజంగా స్వర్ణయుగం. నిరుద్యోగులకు మరి చిరకాల వాంఛ జాబ్ క్యాలెండర్. గత ప్రభుత్వంలో మేము ఎన్నోసార్లు పోరాటాలు చేసినా జాబ్ క్యాలెండర్ ఊసే లేదు. కానీ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు విద్యార్థుల నిరుద్యోగుల డిమాండ్ ప్రకారం అదేవిధంగా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రియల్ ఎస్టేట్ సంస్థలో IT దాడులు జరిగాయి. సంజనా డెవలపర్స్ నుంచి సంజనా జానీ మాట్లాడుతూ ఈ నెల మొదటి వారం భీమవరంలో IT దాడులు జరిగాయని, ఆ దాడులలో IT అధికారులు కొంత నగదు స్వాధీనం చేసుకున్నారని, వ్యాపార లావాదేవీల్లో నగదు ఉండటం సర్వసాధారణమని, ఆ నగదుకు లెక్కలు చూపించి తిరిగి తెచ్చుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన అన్ని ట్యాక్సులు కడుతున్నామన్నారు. తమపై కిట్టని వారు తప్పుడు ఫిర్యాదు చేశారని, కొత్తగా అనేక వెంచర్లు మొదలుపెట్టడం జరిగిందని తెలిపారు.
రీసెంట్గా 5, 6 తారీఖు, 7, 8, 9 తారీఖుల్లో IT సోదాలు జరగడం జరిగింది andhra pradesh భీమవరం. అలాగే మేము ఇక్కడ సంజనా డెవలపర్స్ అని రియల్ ఎస్టేట్ కంపెనీ నడుపుతున్నాం. దానివల్ల వాళ్ళు వచ్చి IT సోదా చేశారు. దాంట్లో మా దగ్గర ఉన్న కొన్ని పేపర్స్ చెక్ చేశారు. అలాగే కొంత పేమెంట్ ఉంటే అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా మా దగ్గర ఆరా ఉంది, ఆరా చూపించి తీసుకుంటాం. అలాగే వాళ్ళు చేయడం చాలాసార్లు మా దగ్గరికి ఎంక్వైరీలు కూడా జరిగినాయని మేము విన్నాం అంతకుముందే. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చి రైడ్ జరగడం చేసాం. మేము ఎప్పటి నుంచో 10-15 సంవత్సరాల నుంచి ట్యాక్స్ కట్టడం చేస్తున్నాం. మేము చేసే బిజినెస్ ప్రతిదీ అఫీషియల్గానే ఉంటుంది. దానివల్ల వాళ్ళు సోదా చేయడానికి మేము అన్నీ అంగీకరించాం. దానివల్ల మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. వ్యాపారంలో మేము కూర్చొని మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటున్నాం. కస్టమర్కి కానీ మాకు కానీ ఏ రకమైన ఇబ్బంది లేదు. అలాగే ఇక్కడ ఏంటి అంటే చాలా చోట్ల మేము వ్యాపారాలు చేయడం వల్ల కొంతమంది కస్టమర్స్ అలాగే కొంతమంది ఇక్కడ ఇబ్బందులు పెట్టడానికి చూస్తారు. అలాగే ఎవరో కంప్లైంట్ చేసి ఉంటారు తప్ప ఇది రియల్గా మాకు నష్టం జరిగే వ్యాపారం ఏం కాదు. మేము జనరల్గా అన్నింటిని కోఆపరేట్ చేసి మేము సర్వీస్ చేసి వాళ్ళకి చూపించాం తప్పితే ఇది మేము వ్యాపారానికి అనుకూలంగానే ఉన్నాం. అలాగే కంప్లైంట్దారులు కంప్లైంట్ చేయడమే తప్ప మా మీద ఎలిగేషన్ క్రియేట్ చేయడం, మేము ఎదుగుతున్నామని చెప్పి ఈరిస్తూనే తప్ప దీంట్లో అసలు వాస్తవాలు లేవు.
గుంటూరు జిల్లాలో కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రి గుండె ఆపరేషన్లు నిర్వహిస్తోందని superintendent Ramana Yashasvi, cardiology HOD Penugonda Harikrishnamurthy తెలిపారు. కార్పొరేట్ హాస్పిటల్స్ చేతులెత్తేసిన క్లిష్టమైన ఆపరేషన్లు జీజీహెచ్లో విజయవంతం చేశామని చెప్పారు. గుండె విభాగానికి సంబంధించిన సకల సౌకర్యాలు ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే బైపాస్ సర్జరీలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. త్వరలోనే కీ హోల్ సర్జరీలు కూడా అందుబాటులోకి వస్తాయన్నారు. ఈ అవకాశాన్ని పేదలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
డాక్టర్లు మరియు పేషెంట్లకి హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇక్కడ హెచ్ఓడిగా పదవి బాధ్యత 5 నెలలైంది ఇక్కడికి రావడము. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 90 సర్జరీలు, ఓపెన్ హార్ట్ సర్జరీలు, అనేక రకాల బీటింగ్ హార్ట్ సర్జరీసు, సిఏబీజీలు, మైట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్స్, డబుల్ వాల్ రీప్లేస్మెంట్స్ అన్నీ కూడా విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ విజయానికి ముఖ్య కారణము మెయిన్గా మా టీంలో నేను మరియు నా తోటి సహచర డాక్టర్లు కుప్పుస్వామి గారు, యోగి, ప్రమోద మరియు మాకు సహకరిస్తున్న మత్తు డాక్టర్ పోలయ్య సారు మరియు రామరాజ్ సారు, స్వర్ణలత గారు, ఎమీమా మేడము, ప్రవీణ్ గారు, వీరందరి సహకారంతో మేము ఈ ఆపరేషన్లు అన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా విజయవంతంగా చేసి అందరినీ డిశ్చార్జ్ చేస్తుంది. సహచర డాక్టర్లు మరియు పేషెంట్లకి హృదయపూర్వక.
హైదరాబాద్కు చెందిన కె శ్రీనివాస్ క్యారమ్స్లో ప్రపంచ విజేతగా నిలిచాడు. అమెరికాలో జరిగిన 6వ ప్రపంచ క్యారమ్స్ కప్ పోటీల్లో 18 దేశాలు పాల్గొన్నాయి. భారతదేశానికి చెందిన శ్రీనివాస్ తన ప్రతిభను చాటుకుని కప్ను సాధించాడు. శ్రీనివాస్ 2014లో కూడా 4వ ప్రపంచ కప్ విజేతగా నిలిచాడు. ప్రపంచ కప్ సాధించడంపై శ్రీనివాస్ తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. తనకు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి, తను పనిచేస్తున్న ఇండియన్ ఆయిల్ కంపెనీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ సహకారంతో క్యారమ్స్ అకాడమీని ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తామన్నారు. ప్రపంచ కప్ గెలవడంతో శ్రీనివాస్ను కుటుంబ సభ్యులు ఘనస్వాగతం పలికారు.
ఇండియాకి రిప్రజెంట్ చేయడానికి నేను 6th carrom world cup 10th to 17th కాలిఫోర్నియాలో జరిగింది. దాంట్లో నేను 3 మెడల్స్ వచ్చాయి, gold medals, men singles, men doubles and team event. అక్కడ 18 కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. దాంట్లో మన ఇండియా వాళ్ళు చాలా అద్భుతంగా మెడల్స్ గెలిచారు. దాంట్లో మెన్ కేటగిరీలో నేను మన telangana నుంచి రిప్రజెంట్ చేశాను. సో నేను విన్నర్. అండ్ విన్నర్ ఎలా అంటే ఫైనల్స్లో నాతో అపోనెంట్ ఎవరైతే ఉన్నారో ఆరిఫ్ అని, అతను యూపీ, అతను చాలా అగ్రెసివ్ ప్లేయర్. సో నేను స్ట్రైట్ 2 గెలిచాను. సెకండ్ గేమ్లో కొంచెం ఈక్వల్గా వచ్చింది, 20 అండ్ నాది 16 ఉండే. దాంట్లో బ్రేక్ టు ఫినిష్ అంటారు, అంటే సెంచరీ. సో బ్రేక్ స్ట్రైక్ చేసిన తర్వాత 9 పాయింట్స్ రెడ్ చేసి నేను స్లామ్ కొట్టి అతన్ని స్ట్రైట్ 2-0తో గెలిచాను. అండ్ టీమ్ ఈవెంట్ వచ్చేసి మేము శ్రీలంకతోని 3-0 గెలిచాము. నేను నా ఏమేంటంటే డ్రీమ్ ఒక క్యారమ్ అకాడమీ పెద్దది ఓపెన్ చేయాలి. ఇప్పుడు 51 ఇయర్స్ అయింది మన telangana క్యారమ్ అసోసియేషన్ స్టార్ట్ అయ్యి. సో ఇలాంటి ప్లేయర్, నాలాంటి ప్లేయర్లని ఇంకా వేరే వాళ్ళని ఎంతో మందిని రెడీ చేయాలని నా కోరిక. నేను ఇప్పుడు నెక్స్ట్.
పల్నాడు జిల్లా వినుకొండ ఈపూరు మండలం ముప్పాల గ్రామం వద్ద అద్దంకి బ్రాంచ్ కెనాల్లో ప్రమాదవశాత్తు మోటార్ సైకిల్తో పాటు తండ్రి పిల్లలు కాలువలో పడ్డారు. వనికుంట గ్రామానికి చెందిన తురిమెళ్ల వెంకట నాగాంజనేయ శర్మ తన పిల్లలు యామిని, కావ్య వైద్యం నిమిత్తం నరసరావుపేట వెళ్తూ బ్రాంచ్ మెయిన్ కెనాల్ వద్ద ప్రమాదవశాత్తు బండి కాలువలో పడిపోయింది. నీట మునిగి కేకలు వేసిన శర్మను స్థానికులు గుర్తించి కొబ్బరి మట్ట చేతికి అందించి సురక్షితంగా బయటపడ్డారు. ఇద్దరు పిల్లలు మాత్రం కాలువలో కొట్టుకుపోయి గల్లంతైనట్లు తెలిపారు. ఈ సంఘటన ప్రాంతానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పిలిపించి గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపడతామని తెలిపారు.
బ్రాంచ్ కెనాల్ వద్దకు చేరేసరికి ఇక్కడ తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఈపూరు మండలంలోని వండుకుంట గ్రామానికి చెందిన సాక్షిలో విలేకరిగా పనిచేసే శర్మ అనే అతను వాళ్ళ పిల్లలతో పాటు ఈ కాలంలో బండితో సహా టూ వీలర్తో సహా పడ్డాడని సమాచారం వచ్చిందండి. ఇక్కడ భిన్నంగా రకరకాలు వినిపిస్తున్నాయి. కొంతమంది నేరుగా చూసిన వాళ్ళు మేము చూసామని చెప్పిన ప్రకారం బండి మీద అతను పిల్లలు ఉన్నారు, లోపలికి పడింది. మేము తాటి మంట ఒకటి కొబ్బరి మంట అందించి అతన్ని ఎవరు కాపాడగలిగాము. పిల్లలు అప్పటికే లోపలికి పడిపోయినారని చెప్పారు. దీని మీద మేము ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి అలాగే ఎంఆర్ఓ గారికి అందరికీ సమాచారం అందించాము. ఎంఆర్ఓ గారు.
నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి కలిసి పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మాగనూరు ఉన్నత పాఠశాలలో జరిగిన ఘటన చాలా దురదృష్టకరమని, ఇప్పటికే గురుకుల పాఠశాలల్లో చాలా వరకు విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోయిన దాఖలాలు ఉన్నాయని అన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దారుణమన్నారు. విద్యార్థులకు ఏదైనా జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
ఒక లిస్టుతో సహా మొన్ననే పబ్లిష్ అయింది. మరి ఇంత జరుగుతున్నా కూడా కనీస జాగ్రత్తలు పాటించకుండా చిన్న పిల్లల పెట్టే ఫుడ్లో కూడా, ఆహారంలో కూడా మరి దాదాపు 550 మందికి ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే పొరపాటున అంతమంది చనిపోయింటే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఎవరు బాధ్యులు? అసలు ప్రభుత్వం ఉందా లేదా అర్థమైతే లేదు. ప్రభుత్వం పని ఏం చేస్తుందంటే ప్రశ్నించేవాడిని గొంతు ఎట్లా నొక్కాలి, ప్రశ్నించేటోడిని జైల్లో పెట్టాలి, ప్రశ్నించొద్దు ఎవడు, మేము ఇష్టానుసారంగా చేస్తామంటే మేము ఊరుకోం. పేద ప్రజల బతుకుల గురించే కష్టపడి కన్న కష్టాలు పడి రేయి పగలు కష్టపడి ప్రాణాలు పోగొట్టుకొని telangana తెచ్చుకున్నాం. మరి మేము తెచ్చుకున్న telangana లో telangana ఇంకా బాగా చేస్తామని మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఆ స్కూళ్ళ పైన, హాస్టళ్ళ పైన, పిల్లలు తినే ఆహారం పైన శ్రద్ధ వహించకపోవడం బాధాకరం. ఇంకా విచిత్ర.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని telangana చౌరస్తాలో మత్స్యకారులు సంబరాలు జరుపుకున్నారు. మైత్రి యాదయ్య ముదిరాజ్ మాట్లాడుతూ telangana రాష్ట్రంలో మత్స్యకారులు రాజకీయ, ఆర్థిక, ఉద్యోగపరంగా ఎదగాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నాసిరకం చేప పిల్లలు పంపిణీ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. పార్టీలకు అతీతంగా సామాజిక వర్గానికి చెందిన వారందరూ ఐకమత్యంగా ఉండాలని, రానున్న స్థానిక సంస్థల్లో అన్ని రాజకీయ పార్టీలు అత్యధిక స్థానాల్లో అవకాశం కల్పించాలని వారు సూచించారు.
గంగపుత్ర సముద్ర ప్రాంతంలో చేపలు పట్టి వాళ్ళ జీవనోపాధి చేపల వృత్తి, చేపలు అమ్ము బతికే వాళ్ళు. మరియు గ్రామీణ వ్యవస్థలో మరి జిల్లా స్థాయిలో ఉన్న చిన్న చెరువులు, పెద్ద చెరువులు మరియు రిజర్వాయర్లు, మరి వీటిలోని చేపల వేట ఆడి ఆ వచ్చే చేపలతోన వీళ్ళ బ్రతుకులు అమ్మి జీవనోపాధి గడిపే కుటుంబాలు మావి. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ మా జీవితాలు మొత్తము నీళ్ళపైన, మళ్ళా కులవృత్తి మొత్తం దానిపైనే ఉంటుంది కనుక మేము చేపలు పట్టి అమ్ముకొని మా జీవనోపాధి గడిపే విషయంలో ఉన్నాము. దుర్భర జీవితంలో ఉన్న మా కుటుంబాలు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.